ఆయన యొక్క ఉద్దేశం భూమినంతటా విస్తరింప చేయటానికి, చెదరగొట్టుటకు, తద్వారా వారితో వ్యక్తిగతంగా సంప్రదింపులు చేయుటకు. అయితే దానికి బదులుగా ఏమి జరిగింది?
But instead of that, what happened?
పేతురు యొక్క షేతు యొక్క ప్రజల్లో నుండి కయీను యొక్క ప్రజలను దేవుడు వేరు చేయవలసి ఉండెను.
God had to separate Cain's people from Seth's people.
ఆయన కయీను వేరుగా పంపివేశాడు.
He sent Cain away, separated them, so he could deal with his church.
ఆయన వారిని ప్రత్యేకపరిచాడు. తద్వారా ఆయన సంఘములతో తాను సంప్రదింపులు చేయుట కొరకై అలాగు చేశాడు.
Watch. Cain was separated.
గమనించుడి, కయీను వేరైపోయాడు. ఇప్పుడు గమనించు, దేవుడు ఆదాము యొక్క పరిశుద్ధుడైన షేతు నుండి హవ్వ యొక్క చెడ్డవాడైన కయీనును వేరు చేశాడు.
Now watch. God separated Eve's evil Cain from Adam's holy Seth.
ఓ, ఆయనే అది చేశాడా? చట్ట వ్యతిరేకమైన ఒక క్రియ వలన ఈ స్త్రీ ఒకరితో జీవించి ఒక కుమారుని కన్నది.
Did he do it? Through an unlawful act, this woman living with somebody else and brought a child, God separated that child and his generations from this righteous and holy man, his children.
దేవుడు ఆ యొక్క బిడ్డను మరియు అతని యొక్క సంతానమును ఈ నీతిమంతుడైన పరిశుద్ధుడైన మనిషి నుండి, అతన్ని అతని బిడ్డల నుండి దేవుడు వేరు చేశాడు. ఈ రోజు అలాంటిది వేరు చేయబట్ట, వేర్పాటు చేయబట్ట, వారు ఏకత్వముతో ఉండరని వారిని కనుగొనుట.
It's the same thing today. Separating. Separated. Bound.
వారికి ఎలాంటి ఏకత్వం ఉండలేదు.
Damned.
రాత్రి పగటిలో ఐక్యత కలిగి ఉండగలదా?
They were not in unity.
రాత్రి పగటితో ఐక్యత కలిగి ఉండగలదా?
They could have no unity. Can night have unity with day?
ఒక విశ్వాసి ఒక అవిశ్వాసితో ఐక్యత కలిగి ఉండగలడా?
Can a believer have unity with an infidel?
ఎవరా దేవుని యొక్క వాక్యమును కొంత భాగం మాత్రమే నమ్ముతారో అట్టివారితో దేవుని వాక్యమంతా నమ్మిన మనుష్యుడు ఐక్యత కలిగి ఉండగలడా?
Can a man who believes in all the Word of God have a unity with them who just believes part of the Word of God? God wants separators.
దేవుడు వేర్పాటు నుండి వారిని కోరుచున్నాడు, వేర్పాటు కొరకు.
Now, Cain was Eve's son.
ఇప్పుడు కయీను హవ్వ యొక్క కుమారుడు. ఆమె అన్నది, నేనొక కుమారుని కలిగి ఉన్నాను అని.
She said, I have gotten a son. But Seth was Adam's son.
అయితే షేతు ఆదాము కుమారుడు. దేవుడే వారిని వేరు చేశాడు, ఎందుకంటే వారు ఒకరిని ఒకరు చెరుపుకుంటారు.
And God separated them because he couldn't let, well, they corrupt one another.
కయీను యొక్క చెడ్డ కుమారులు షేతు యొక్క మంచి కుమారులు చెరుపుతారు.
Cain's evil children would corrupt Seth's good children.
అవునది నిజం.
That's right. Watch.
ఇప్పుడు గమనించుడి, దేవుని యొక్క ఒక్క వాక్యమును హవ్వ అవిశ్వాస పరుటకు కారణమైన అదే పాత దయ్యమే వారికి ఒకరు వారు వేరుగా ఉండి వ్యత్యాసముగా జీవించమని చెప్పిన అదే దయ్యం వారి మధ్యకు వచ్చి తిరిగి వారిని ఒకటిగా కలిపినది.
And the same old devil that caused Eve to disbelieve one word of God and told them to separate themselves from one another and to live different, each one, that same devil got among them and brought them together again.
మీరు గ్రహిస్తున్నారా? మీరు గ్రహించితే ఆమెన్ అని చెప్పండి.
Did you get it? Say amen if you did.
దేవుని ప్రణాళికకు వ్యతిరేకముగా ఒక అబద్ధ ఐక్యతతో అతడు వారిని మరలా ఐక్యపరిచాడు.
He brought them together again. Under a false union, an act of God against God's plan.
ఏం జరిగింది? అతడు ఎలాగు చేశాడో అదే చేశాడు.
What happened? How did he do it?
దేవుని కుమారులు, Bible ఇలాగు తెలియచేస్తుంది, ఆదికాండం, నరుల కుమార్తెను చూచి కుమార్తెలను చూచి
The sons of God, said the Bible, Genesis, seen the daughters of man. The sons of God, Seth's children, saw the daughters of man, Cain's children. How pretty they were.
దేవుని కుమారులు, షేతు కుమారులు నరుల కుమార్తెలను చూచి కయీను బిడ్డలవారు వారెంతో అందంగా ఉన్నారు.
Mm-hmm. And what did they do? They fell. And they united themselves together again.
మరి వారు ఏం చేశారు? వారి కొరకై వీరు పడిపోయారు.
Because of beauty.
వారు మరలా ఐక్యత పడ్డారు.
That they were fair to look upon. Same thing
అందుకొరకై వారు చూచుటకు అందంగా ఉండరి. ఈ రోజు అంతే.
Here you are, brethren.
సహోదరులరా, ఇక్కడే మీరు ఉన్నారు.
You Pentecostal weaklings.
ఎవరినైతే దేవుడు వేరుపరిచి ఒక పరస్పర సంబంధం గల శాఖగా చేస్తున్నాడో అట్టి బలహీనపడిపోయిన Pentecost వారులైన మీరు మీరు పెంతెకోస్తును సంఘశాఖగా చేయలేరు.
Who God separated you and sent you out to be an interdenomination. Can't denominate Pentecost.
ఆయన వారిగా ఉండుటకు, ఆయన వారిగా ఉండుటకు మీరు పంపించబడ్డారు.
Sent you out to be His people.
అయితే పెద్ద పెద్ద అందమైన సంఘాలు, తాత్వికాలు మీరు చూచి పెద్ద పెద్ద పాఠశాలలు మొదలైనవి మీరు సంపాదించుకున్నారు.
But you've seen the big fine churches and the theology. You got yourself a lot of big schools and things. What did you do? You united God's people again with the organization which the very foundation of it is Catholicism.
మీరేం చేశారు? ఏదైతే కథోలిక వారికి ప్రాముఖ్య పునాది అయినదో అట్టి సంస్థాపకముతో దేవుని ప్రజలను మీరు ఐక్యం చేశారు. ఔందర్య సౌందర్యవంతమైనవి పెద్ద ఆలయాలు, అందంగా బట్టలు ధరించుకుని ప్రజలు, నగరంలోని మేయరు తదితరులు వస్తూ ఉంటారు.
Pretty big churches, fine-dressed people, mayor of the city and all the rest of them come. Best dressed, best educated, high theologians.
మంచి వస్త్రధారణతో, మంచి విద్యతో, ఉన్నతమైన వేదాంత విద్యతో ఉన్నవారు వారు షోకులు షోకుల వస్త్రాలు ధరించుకుని ఏ విధముగా అక్కడికి రావలేనో అట్టి స్థలము అక్కడ సంఘ కాపరి ఎంతో నిండారుగా నిలబడి ఉంట.
Knows how to come to a place where everybody wears the very fanciest of clothes, and the pastor stands just so perfect in place. What is it? You're looking at the things that God condemned.
ఏంటది? దేవుడు గద్దించే వాడి వైపు వారు చూచుట. పెంతెకోస్తు సంఘాన్ని నీవు తీసుకుని, దేవా దాన్ని ఈ టేపులు తాకునుగాక, ఒక సంస్థాపకునకు ఏకం చేస్తావు.
And you took the Pentecostal church. God let it hit the tape. And have united it into an organization.
అది Pentecost సంఘాన్ని నీవు తీసుకుని ఒక సంస్థాపానికి నీవు ఏకము చేస్తావు.
God never did want it united.
అది ఎన్నడూ ఐక్యము కమ్మని దేవుడు కోరలేదు.
He wanted it separated.
అదే వేరుగా ఉండవాలని ఆయన కోరుతున్నాడు.
Never united with the world.
లోకముతో ఎన్నడూ ఐక్యము కావాలని ఆయన కోరట్లేదు.
The same old devil that caused Eve to disbelieve the Word of God and done her evil, come right back around and took the children of Seth and let them see these pretty women of Cain, and they united again.
దేవుని యొక్క వాక్యాన్ని అనుమానించుటకు, ఆమె కీడు చేయుటకును కారణమైన అదే పాత దయ్యం తిరిగి మరలా వచ్చి షేతు బిడ్డలను తీసుకున్నది. కయీను యొక్క ఆడపిల్లలు అందమైన వారుగా ఉన్నట్లు చేసినది. వారు తిరిగి ఏకమయ్యారు.
And they was not infidels.
వారు అవిశ్వాసులు కారు, వారు కమ్యూనిస్టులు కాదు, కాదు కాదు, వారు విశ్వాసులు.
They were not communists. No, no. They were believers. They said, now, perhaps maybe the Lord might um, do something or all this like that.
వారన్నారు, ఒకవేళ ప్రభు ఒకటి చేయనేమో, ఓ ఇది అలాగుంటది వారనుకున్నారు.
If they were, they thought that they were doing what was right.
వారు చేయనదే మంచిదని వారనుకున్నారు.
And what did God have to do?
ఇక దేవుడు ఏం చేయవలసి ఉండెను?
Wipe the whole thing off.
సమస్తాన్ని తుడిచివేయవలసి ఉండెను, అంతటినీ తుడిచివేయవలసి ఉండెను.
Had to wipe the whole thing off under false union.
అబద్ధపు ఐక్యత లేక తప్పుడు ఐక్యత.
He had to send a flood and destroy the whole bunch.
ఆయన వరదను పంపి సమస్తాన్ని నాశనం చేయవలసి ఉండెను.
Judgment come on for that false union.
ఆ యొక్క అబద్ధపు ఐక్యత వలన న్యాయతీర్పు వచ్చినది. అబద్ధ ఐక్యత వలన న్యాయ తీర్పు ఏదెను మొత్తినది.
Judgment struck Eden because of a false union.
సర్పమునకు సంతానమున్నదా?
How did the serpent have its seed? Shame on
మీకు సిగ్గుచేటు. ఏదెనులో ఒక అబద్ధ ఐక్యత వలన హవ్వ ఆదాము మీదికి, భూమి మీదికి న్యాయ తీర్పు వచ్చినది.
you. False union brought judgment on the earth to Eve and Adam and Eden.
భూమి మీదికి దేవుని న్యాయ తీర్పుకు జల ప్రళయమును ఒక అబద్ధ ఐక్యత తీసుకుని వచ్చినది.
False union brought the floods of God's judgment on the earth because that the daughters of Cain flirted with the sons of God, and they fell for it and united together again.
ఎందుకనగా కయీను యొక్క కుమార్తెలు దేవుని యొక్క కుమారులతో సరస సల్లాపాలు చేశారు. దానికి వారు పడిపోయి తిరిగి ఏకముగా కలిసిపోయారు. అక్కడే మీరున్నారు. అబద్ధపు ఐక్యత.
There you are.
ఏమి జరగదు.
False union.
దేవుడు ఏం చేశాడు?
Nothing could happen.
ఆయన సమస్తమును నాశనం చేశాడు, సమస్తాన్ని.
What did God do? He destroyed the whole thing. All but precious old Noah and his family.
అయితే నోవహును అతని కుటుంబమును తప్ప.
He They got together, and again, after that, after the death of Noah, that spiritual family of Noah, first thing you know, the children of man began to look to one another again.
అటు తర్వాత నోవహు మరణము తర్వాత నోవహు యొక్క ఆత్మ సంబంధమైన ఆ కుటుంబము ప్రథమంగా ఏంటో తెలుసా? నరుల పిల్లలు ఒకరినొకరు చూచుకొనుటకు మొదలుపెట్టారు.
What did they do?
వారేం చేశారు?
They said, now, we're not infidels.
వారన్నారు, మనము అవిశ్వాసులము కాము, మనమంతా దేవుని యందు విశ్వాసముంచిన వారము.
We all believe in God. So they got up of a leader, some great archbishop, by the name of Nimrod.
కాబట్టి అట్టి వారి యొద్దకున్నారు ఒక నాయకుని వలె, ఒక గొప్ప Arch bishop వలె, పేరు Nimrod.
And they built a tower. They wasn't infidels. They believed there was a heaven.
వారు ఒక గోపురము కట్టారు. వారు అవిశ్వాసులు car.
They believed there was a hell.
ఒక పరలోకమున్నదని వారు నమ్మినవారు.
They believed in judgment.
ఒక నరకమున్నదని వారు నమ్మారు. న్యాయ తీర్పులున్నవని వారు నమ్మారు.
But the children of God with the daughters of man again, and they made themselves a union falsely and built a great big cathedral,
అయితే దేవుని యొక్క పిల్లలు తిరిగి నరుల కుమార్తెలతో పోగా అబద్ధము లేక తప్పుడుగా వారికి వారే ఐక్యత పరుచుకున్నారు. ఒక గంభీరమైన ఆలయాన్ని, పెద్ద నిర్మాణాత్మక సంఘమును, బాబేలును అంతవరకు కూడా మిగతా అన్ని స్థలములు దానికి కప్పము చెల్లించినట్లుగా అబద్ధ ఐక్యత వలన అలాగు చేసిరి.
a great big organization. All the other places was the, the Babel was to pay tribute to it. And they said, I'll tell you what we can do.
వారన్నారు, మనము ఏమి చేయాలో నేను చెప్తాను.
You know, we're smart.
మనము తెలివైన వారము, అది మీకు తెలుసు.
Where'd they get that wisdom? From the devil.
ఆ జ్ఞానాన్ని ఎక్కడి నుండి వారు పొందుకున్నారు?
Exactly.
దయ్యం వద్ద నుండి.
They got it from the devil, like, like Eve did.
అది ఖచ్చితంగా నిజం. హవ్వ ఏ విధముగా పొందుకున్నదో అలాగు దయ్యం యొద్ద నుండి అది పొందుకున్నది.
Got it from the devil.
కనుక వారు చెప్తారు, మాకు మేముగా ఒక సంస్థాపకును కట్టుకున్నాము, మేము దేవుని సంతోషపరుస్తాము.
So they said, we'll build ourselves an organization, we'll please God. Now I'll tell you what we'll do. We'll have a little staircase. We'll run up and sing and enjoy with the angels and come back down here and live the way we want to.
మనమేమి చేయాలో నేను మీకు చెప్తాను. మనకు చిన్న మెట్లున్నవి. మన మనం పైకి పరిగెత్తిపోయి పాట పాడి దూతలతో ఆనందించి మళ్ళా ఇక్కడికి దిగివచ్చి మనకిష్టం వచ్చినట్లు మనం జీవిద్దాం అని అంటారు.
That devil's still living.
అదే ఇంకా దయ్యం జీవిస్తుంది. చూశారా?
It was against the commandments of God.
అది దేవుని యొక్క ఆజ్ఞలకు వ్యతిరేకమైనది. ఆయన ఆజ్ఞలను వారు గైకొనరు.
They didn't keep His commandments.
దేవుడు ఏం చేశాడు? భలే, తిరిగి తప్పుడుగా Babel గోపురాన్ని వారు కట్టారు.
What did God do?
కనుక దేవుడు వారిని తారుమారు చేసి వారిని వేరు చేశాడు.
Well, they built a Tower of Babel, false again. So God confused them and separated them.
దేవుడు మరలా వేరు చేశాడు. ఆయన మంచివాడైన నీతిమంతుడైన వృద్ధుడగు అబ్రహామును పంపాడు.
God separated again, and He sent out good old righteous Abraham, said, I'll just take you and make a nation out of you.
నిన్ను నేను తీసుకుని నీలో నుండి ఒక జనాంగాన్ని చేయుదును అని చెప్పాడు.
God separated.
దేవుడు వారిని వేరు చేశాడు.
Come out from among them, Abraham.
అబ్రహమా, వాళ్ళ నుండి బయటికి రా, ప్రతిదీ విడిచిపెట్టు.
Leave everything behind. And God never blessed him until they left everything behind.
ప్రతిదాన్ని వారు వెనుక విడిచిపెట్టే వరకు దేవుడు వారిని ఆశీర్వదించలేదు.
Lot was the last.
చిట్ట చివరిగా లోతు, అబ్రహామా బయటికి రా, ఆ యొక్క అవిశ్వాసులకు నీవు వేరుగా ఉండు.
Come out, Abraham, separate yourself from them unbelievers.
నేను నిన్ను తీసుకుని నీలో నుండి ఒక జనాంగమును చేయబోతున్నాను.
I'm going to take you and make a nation out of you. I'll make a people that'll keep my commandments.
నా ఆజ్ఞల గైకొను ఒక జనమును నేను చేయబోతున్నాను.
I'm going to give them another chance.
నేను వారికి మరొక తరుణాన్ని ఇవ్వబోతున్నాను.
Good old Abraham went to sojourn in a strange land.
మంచివాడు వృద్ధుడైన అబ్రహాము ఒక కొత్త దేశంలో నివాసముండుటకు వెళ్లిపోయాడు.
That's what ever Abraham does.
ప్రతి ఒక్క అబ్రహాము చేయునది అదే, పరాయి దేశంలో నివసించుట, క్రొత్త దేశంలో ఉండుట.
Sojourning in a strange land, what? Believing a promise that was impossible humanly speaking.
ఏంటి? మానవరీత్యా మాట్లాడుచున్నాం. అసాధారణమైన ఒక వాగ్దానాన్ని నమ్ముట. కయీను యొక్క వైద్యులైన ఆ నవీన వైద్యులు ఆ రోజును గుర్చి ఏమని చెప్పారని అనుకుంటావు?
What do you think them modern Cain's doctors would have said that? My, an old man, hundred years old, going to have a baby by a wife nine.
అయ్యో, నూరు సంవత్సరాల గల వృద్ధుడైన ఒక మనుష్యుడు తొమ్మిది సంవత్సరాల భార్య ద్వారా బిడ్డను పొందుకునుట.
What a ridiculous thing. But Abraham believed God's word.
ఓ, ఎంతటి అపహాస్యం! అయితే Abraham దేవుని మాటను నమ్మెను.
And anything contrary to it, he called as though it was.
దానికి వ్యతిరేక్తమైన ప్రతిదానిని అది ఉన్నట్లుగా పిలుచు వాణ్ణి నమ్మెను. ఈ అబద్ధపు బాప్తిసాలు, అబద్ధపు ఉద్రేకాలు, ఈ రోజు జరుగుతున్న ఈ అబద్ధపు చెత్తంతా అది అక్కడ లేదంటున్నారు.
All these false baptisms, false revelations, false stuff that's going on today, say it's not there. Believe God's word and keep on going.
దేవుని వాక్యమును నమో, కొనసాగించి పో.
It's only a stumbling block to keep you from reaching for the real.
వాస్తవమైన దాని యొద్దకు నీవు వెళ్లకుండా అడ్డుపరచున్నది అది ఒక్కటే. అవునది నిజం.
Move right on, children. God's word, God keeps His word.
పిల్లలారా, ముందుకు సాగుడి. దేవుని యొక్క వాక్యం, దేవుడు ఆయన వాక్యమును కాపాడును.
I don't care how many bogus things the devil throws out there, God's still got a true word and He keeps
అక్కడ ఎన్నెన్ని ఒట్టి విషయాలు దెయ్యం ముందుకు పెట్టినప్పటికీ దేవునికి ఇంకా సత్యమైన వాక్యముంది. దాన్ని ఆయన కాపాడుతాడు. ఏది విరుద్ధమైనదో దాన్ని అబ్రహాము పిలిచాడు.
it. Abraham called anything contrary wrong.
తప్పు. మీరు గుర్తుంచుకోవాలనుకుంటే తప్పక రోమా నాలుగు ఐదు నాలుగవ అధ్యాయం.
Romans the fourth chapter, if you're putting it down. Abraham called anything contrary to God's word as though it wasn't.
అది ఏదైనను అది లేకపోయినప్పటికీ, దేవుని వాక్యానికి విరుద్ధమైనప్పటికీ దానిని అబ్రహాము ఉన్నట్టుగా పిలిచాడు.
That's right. He believed in God, was strong. No matter how weak his body got, how impossible it seemed that wasn't going to happen, Abraham kept on believing.
అవునది నిజమేనా? అతడు దేవుని యందు విశ్వాసముంచి బలము పొంది అతని శరీరం ఎంత బలహీనమైనప్పటికీ, అది జరుగుటకు ఎంతటి అసాధ్యంగా అది అగుపించినప్పటికీ దాన్ని అబ్రహాము నమ్ముతూనే ఉన్న ఉండెను. బలిపీఠ యొద్ద బలిపీఠం యొద్ద మోకరించి, అది ఇప్పుడు రాకపోతే నేను దానిని నమ్మవలనో లేదో నాకు తెలియట్లేదు అని చెప్పలేదు.
Now, he didn't have to get out the altar and say, if it don't come right now, I'm going to, I won't know where to believe it or not. Abraham stayed with it for twenty-five years before it come.
అది రాకమునుపు Abraham ఇరవై ఐదు సంవత్సరాలు దానితోనే ఉన్నాడు.
But it got there. <laughs> It always does.
అయితే అది అక్కడికి వచ్చినది. అది ఎల్లప్పుడూ అలా ఉంటుంది. అబ్రహాము నుండి ఇస్సాకు వచ్చాడు, ఇస్సాకు నుండి యాకోబు వచ్చాడు, యాకోబు నుండి పితరులు వచ్చారు, పితరుల నుండి వారు ఐగుప్తు వెళ్లారు.
Abraham come Isaac. Isaac come Jacob. Out of Jacob come the patriarchs. Now the patriarchs went into Egypt. In Egypt growed a nation.
ఐగుప్తులో వారు ఒక జనాంగంగా ఎదిగిపోయారు. తర్వాత ఆయన జనాంగం ఎదిగిన తర్వాత ఆయన అభివృద్ధి ఆయనే ఆయన ఏం చేశాడు?
Then when he got his nation growed up, his achievement. What did he do?
దేవుడు వారిని మరలా వేరు చేశాడు.
God separated them.
అవిశ్వాసం మరియు విశ్వాసము కలిసి వెళ్లలేవు.
Unbelief and faith can't go together.
లేదండి, ఆయన వారిని మరలా ఆయన వారిగా వేరుపరుచుకున్నాడు.
No, sir. He separated them again for, for his own.
అది నిశ్చిత కొరకై ఆయన వారికి ఏమి చేశాడనగా సరిగ్గా నడుచున్నట్లు, క్రమంగా నడుచున్నట్లు చేశాడు.
What did he do to them? To be sure that they was led right. Listen close now. We haven't got too much more time now.
ఇప్పుడు జాగ్రత్తగా వినండి.
Maybe another fifteen minutes.
మనం ఎక్కువ సమయం ఇప్పుడు లేదు, బహుశా మరికొద్ది పదిహేను నిమిషాలు.
He led them close.
వారిని సన్నిహితంగా నడిపించాడు.
What? He raised up a nation, put them under tutors and things.
గమనించుడి, ఆయన ఒక దేశాన్నే లేపాడు.
They were beaten, crying and crying and going on, but God was looking down.
ప్రత్యేక ఉపాధ్యాయులను తదితరులను క్రింద వారి వారిని ఉంచాడు.
He remembered every promise he gave Abraham.
వారు దెబ్బలు ఏడ్పులతో సాగిపోయారు. అయితే దేవుడు వారిని చూచే వరకు ఉండెను. అబ్రహాముకిచ్చిన ప్రతి వాగ్దానమును ఆయన జ్ఞాపకముంచుకున్నాడు. ఒక దినాన ఆయన వారిని ఏం చేశాడు?
One day, he, he what did he do to them?
వారిని వేరు పరిచిన తర్వాత ఆయన వారికి ఏమి చేశాడు?
What did he do when he separated them? He gave them a law and he gave them a prophet.
ఆయన వారికి ఒక ధర్మశాస్త్రం ఇచ్చాడు, ఒక ప్రవక్తనిచ్చాడు, ఆయన వారికి అగ్నిస్తంభం ఇచ్చాడు.
He gave them a pillar of fire. What did he do?
ఆయన ఏం చేశాడు? ఓ దేవా, ఆయన సంఘమునకు ఆయన క్రమంలో ఉంచాడు.
Oh, God. He said his church in order.
ఒక అగ్నిస్తంభం, ఆత్మ వారిని నడిపించుటకు, ఒక ప్రవక్త ఆయన వాక్యం యొక్క సత్యమును చెప్పుటకు.
A pillar of fire, spirit to lead them. A prophet who would tell them the truth of his word.
అప్పుడు వారి యొక్క ప్రయాణమునకు వారు సంసిద్ధపడ్డారు.
They were ready for the journey then. Isn't that wonderful?
అది అద్భుతం కాదా? అరణ్యములోనికి వారు వెళ్లిపోయారు.
Out into the wilderness they went, performing signs and wonders.
అద్భుతాలు సూచికలు చేయుచు ఎర్ర సముద్రము తెరచి
Opening up the Red Sea, calling the plagues of hell down on Pharaoh.
నరకములోని తెగుళ్లు ఫరో మీదికి పిలుచుచు వారు వెళ్లిపోయారు.
Oh my!
ఓ, అగ్ని స్తంభం వారి ముందు వెలుచుండెను.
A pillar of fire moving.
ఆమేన్.
Amen! Led them by the night by the day.
రాత్రి పగలు వారిని నడిపించెను.
Hallelujah.
Hallelujah.
A prophet true to that word standing there, keeping them lined up.
వాక్యమునకు నమ్మకస్తుడైన ఒక ప్రవక్త అక్కడి నిలబడి వాని క్రమములో ఉంచాడు. ఆమేన్.
He was ready to take his children in.
అప్పుడు ఆయన పిల్లలు తీసుకుంటూ సంసిద్ధపడ్డాడు.
That's the first time he's ever called a church.
అదే ప్రప్రథమగా వారి ఎన్నడూ పిలువనటువంటి సంఘము అది.
All right. The type of what he's going to do in the last days.
కడవరి కాలంలో ఆయన ఏమి చేయబోతున్నాడో దాని యొక్క పోలిక అది.
We'll get to that again just in a minute.
ఒక్క నిమిషంలో మరలా మనం దాని యొద్దకు వద్దాం.
You stay with the Word.
వాక్యముతో నీవు నిలబడు, అక్కడే అది ఉన్నది.
There it is. And it makes it powerful.
చూస్తున్నారా? దానికది శక్తివంతముగా చేస్తుంది.
Jesus Christ the same yesterday, today, and forever.
యేసుక్రీస్తు నిన్న నేడు యుగయుగములు ఒకటే రీతిగా ఉన్నాడు.
Jesus said in uh, Saint John fourteen, uh, twelve, if ye abide in me and my words in you.
యేసు పరిశుద్ధ యోహాను పద్నాలుగు పన్నెండులో ఇలాగు చెప్పాడు, మీరు నాయందు నిలిచి ఉండినట్లయితే మరియు నా మాటలు మీలో నిలిచి ఉండినట్లయితే, కాదు, మిమ్ములను నేను క్షమాపణ కోరుచున్నాను.
No, I beg your pardon, that wasn't what he said there. He said, he that believeth in me, the works that I do shall he do also. If ye abide in me and my word in you, you can ask what you will, and it shall be done.
అక్కడ ఆయన చెప్పినది అది కాదు. ఆయన చెప్పాడు, నాయందు విశ్వాసముంచువాడు నేను చేయు కార్యములు చేయును.
If ye abide in me and my word in you.
మీరు నాయందు నిలిచి ఉన్నట్లయితే మరియు నా మాటలు మీలో నిలిచి ఉంటే మీకేది ఇష్టమో అది అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు నాలో నిలచి ఉండినట్లయితే మరియు నా మాట మీలో ఉంటేనే.
What is it? You've got to get with the Word, get yourself killed out.
ఏంటిది? వాక్యముతోనే నీ ఉండవలసి ఉన్నది. నీకు నీవే చావలసి ఉన్నది.
I'm persuaded that many of us, friends, have received the Holy Ghost, but we just receive enough Holy Ghost in us to make us uh, uh, to a place where we don't want to lie, we don't want to steal, we don't want to do anything, but God wants to fill every fiber of His church.
స్నేహితులారా, మనలో అనేకులను నేను మనవి చేస్తున్నాను పరిశుద్ధాత్మను పొందమని. అయితే మనము ఎక్కడైతే అబద్ధమాడకూడదని, మనము దొంగతనము చేయకూడదని, మనము ఏవైనది చేయకూడదని అనుకుంటున్నామో అలాంటి స్థలమునకు మనలను చేయుటకు, అనగా అట్టి స్థితికి మనల్ని తెచ్చుటకు చాలంత పరిశుద్ధాత్మను మనలో పొందుకున్నాం. అయితే ఆయన సంఘం యొక్క ప్రతి చిన్న దారపు పేలికను దేవుడు నింపాలని కోరుతున్నాడు. నీ తలంపులను ఆయన నింపవలని కోరుచున్నాడు.
He wants to fill your thinking. He wants to fill your mind. He wants to fill every bit of it.
మరియు నీ మనస్సును ఆయన నింపాలని కోరుచున్నాడు.
Just make you completely, totally dead to yourself or to your thinking.
నిన్ను నిండుగా ఉండువానిగా చేయుటకు, నిన్ను నిన్నుగాను లేక నీ తలంపులు సంపూర్తిగా మృతమైనదిగా చేయుటకు నీ ప్రతి ఒక్క కణమును ఆయన నింపాలని కోరుతున్నాడు.
Just so surrendered in God to His words and living right through. You don't know nothing else but God's Word.
తద్వారా నేరుగా నీ ద్వారా ఆయన వాక్యమే ఉండునంతగా దేవునిలో సంపూర్ణంగా అర్పణ చేసుకున్నట్లు ఆయన కోరుతున్నాడు.
You stay right with His Word. It is life. My words are life, said Jesus.
దేవుని యొక్క వాక్యం తప్ప మరొకటి నీకు తెలియదు. వాక్యంతోనే నిలబడి ఉండుట అది జీవము. నా మాటలు జీవమైనవి అని యేసు చెప్పాడు. ఆ అందమైన ఆడవాళ్లకై పడిపోవుట కంటే షేతుకు ఎక్కువ తెలుసు.
For them beautiful women, Israel knows better than to get out there in that adultery.
అక్కడకు వెళ్లి ఆ జారత్వములో చేరుట ఇశ్రాయేలుకు మరింత తెలుసు.
So do you.
అలాగే మీకు వెళ్ళు, పాపయుక్తమైన నీ ఆత్మకు దేవుడు కన్నుచూపును కాక.
You can do that. God be merciful to your sinful soul.
అది సత్యమని నీవు ఎరిగిన తర్వాత నీవది ఎలాగూ తప్పించుకోగలుగుతావు?
How are you going to escape it when you know it's the truth?
నీవు దేవుని వాక్యమును చూచినట్లయితే అది సత్యమని నీవు తలంచకపోతే అలాంటప్పుడు నీ ఆత్మీయ వివేచనకు అక్కడేదో పొరపాటున్నది.
And if you see God's Word and still don't think it's the truth, then there's something wrong with your spiritual discernment. Exactly right.
అది ఖచ్చితంగా నిజం.
Look across.
Across the nation, see where these things are happening.
దేశమంతటా చూడు, ఎక్కడి నుండి ఇవి జరుగుచున్నవో చూడు.
We're at the end time, friends.
స్నేహితులారా, మనము కడవరి కాలములో ఉన్నాము. సంఘ కాలములను పఠించి Laodicea సంఘ కాలంలో ఏమి జరుగుతుందో చూద్దాం.
Have we just got through the church ages and know what's going to happen in the Laodicean church age? Haven't we just come through that?
అది మనం పఠించలేదా? పఠనము చేయలేదా? నా అర్థమేదో మీరు గ్రహించారా?
See what I mean?
మనము కడవరి కాలములో ఉన్నాము.
We're at the end time.
భూమి యొక్క నాలుగు వాయువుల నుండి దేవుడు ఏర్పరచుకున్న వారిని ప్రోగు చేయుచున్నాడు.
God's gathering the elect from the four winds of the earth. He said He'd send angels and gather them.
ఆయన తన దూతలను పంపి వారిని ప్రోగు చేయునని ఆయన చెప్పాడు.
Is that right? Gather them together!
అవునా? వారిని ఏకం చేసి గురుగులకు వారిని వేరు చేయుట.
Separate them from the tares. Amen. The tares will be burnt, not the wheat.
ఆమేన్. గురుగులు కాల్చివేయబడును, గోధుమలు కాదు. అవును, అయితే వారెంతో మూర్ఖులు.
Right.
వారు దానిని పొందుకోబోతున్నారు.
But they're so headstrong. They're going to have it or not. Don't make any difference.
లేకపోతే లేదు, ఎటువంటి వ్యత్యాసము లేదు. ఓ అయితే దేవుడు ఏర్పరచుకున్నవారు వారి మధ్య నుండి బయటకు రమ్మని ఆజ్ఞాపించబడినది.
But God's chosen ones are commanded to come out from among them. Be separated, saith God, and I will receive you.
ప్రత్యేకంగా ఉండుడి. దేవుడు సెలవిచ్చుచున్నాడు, నేను మిమ్మల్ని స్వీకరించెదను.
Touch not their worldly things.
వారి యొక్క లోక సంబంధమైన వాటిని ముట్టవద్దు.
And I'll be a father to you, or God, and you'll be my sons and daughters.
నేను నీకు తండ్రి యుందును, లేక దేవుడినై యుందును. మీరు నాకు కుమారులను కుమార్తెల యుందురు.
Yoke yourself not up with unbelief.
అవిశ్వాసులతో విజ్జోడుగా ఉండకుడి.
Come out of it!
అయితే దాని మధ్య నుండి బయటికి రండి. లోకము నుండి వేరుగా ఉండుటకు దేవుడు కోరుచున్నాడు.
God wants separation from the world.
ఆయనకు ఆయనే నీతో ఒకటి ఒకటకు కోరుతున్నాడు.
He wants to be unionized with Himself.
ఏ విధమైన మానవ కల్పితమైన సంస్థాపకముల సంఘ శాఖల పద్ధతులు కాని లేక మానవ కల్పితమైన సిద్ధాంతాలు నిలబడవు.
And no man-made scheme of organization, denomination, or any man-made theories will ever stand.
అది దేవుడు తీసుకున్నదే, నీలోనున్న పరిశుద్ధాత్మ స్వీకరించినదే కావలసి ఉన్నది దేవునితో నిన్ను ఐక్యము చేయుట కొరకు.
It'll take God the Holy Ghost in you to unite you to God.
అది నీవు కలిగి ఉన్నావని నీకు ఎలాగూ తెలియను?
And how you know you got it? The Holy Ghost that wrote the Word will bear record with every word, and the same things that the Holy Ghost did in the Old Testament, He'll do in the New Testament, will do now just the same, because Jesus Christ is the same yesterday, today, and forever.
వాక్యమును వ్రాసినటువంటి పరిశుద్ధాత్మయే ప్రతి ఒక్క మాటను ప్రతి ఒక్క వాక్యమునకు సాక్ష్యమిచ్చును. పాత నిబంధనలో ఎటువంటి కార్యాలను చేసినటువంటి పరిశుద్ధాత్మయే క్రొత్త నిబంధనలో ఆయనే చేయును.
And you're not yoked with organizations in the world.
అలాంటివే ఇప్పుడు చేయును. ఎందుకనగా యేసుక్రీస్తు నిన్న నేడు యుగయుగములు ఒక్కడి రీతిగా ఉన్నాడు. నీవు సంస్థాపనముతోనూ లోకముతోనూ విజ్జోడుగా ఉండకూడదు.
You're not yoked with them.
వారితో విజ్జోడుగా ఉండకూడదు.
Yoke yourself not up among them, but come out from among them.
వారి మధ్య నీవు విజ్జోడుగా ఉండకూడదు. అయితే వారి మధ్య నుండి బయటికి రా.
Ye are yoked to Christ.
క్రీస్తుకు నీవు జతగాడివి, విజ్జోడు. ఆమేన్.
Yoked to the Lord Jesus Christ.
ప్రభుని యేసుక్రీస్తుకు జతగా ఉండు.
The Bible says in the last days there'd be churches, another Tower of Babel like, that have a form of godliness and to deny God's word and power.
Bible చెప్తుంది కడవరి దినాల్లో మరి యొక్క Babel గోపురం వంటి సంఘములు ఉంటావని. వారు పైకి భక్తి గల వారి వలె ఉంటారు. దేవుని యొక్క వాక్యమును, శక్తిని, ఆయన వాక్యపు శక్తిని తృణీకరించుటకు.
The power of His word. And what is the word? What is the kingdom of God?
వాక్యమనగా ఏంటి? దేవుని యొక్క రాజ్యమనగా ఏంటి?
We've got to belong to the kingdom before we can ever be subjects of the king.
ఆయన రాజ్యం యొక్క సభ్యులుగా మనము కాకమునుపు మనము రాజ్యమునకు సంబంధించవలసి ఉన్నది.
How many knows that? Say amen.
ఎంతమందికి అది తెలుసు? ఆమేన్ అని చెప్పండి. మంచిది.
Well, how do you get in the kingdom?
రాజ్యములోకి మీరు ఎలాగూ చేరుతారు?
The kingdom of God is the Word of God made back in power.
దేవుని యొక్క రాజ్యము దేవుని యొక్క వాక్యమై ఉండి తిరిగి శక్తిలేక వస్తుంది. ఆమేన్.
Amen.
శక్తివంతముగా తయారవుతుంది.
Made power.
పాపమును తొలగిస్తుంది. సూచనలు నిస్తుంది.
Taking away sin.
ఏ విధమైన సూచనలు?
Giving signs.
మోషేను బయటికి తెచ్చినటువంటి అదే విధమైన వాక్యము అదే అయినట్లయితే అదే అదే సూచనలు తెచ్చును.
What kind of sign? If it's the same word that brought Moses out, it'll bring the same sign. It's the Same thing as separated lukewarm Lot.
నులివెచ్చని స్థితి అందున్న లోతును అదే విషయం వేరు చేసినది.
Now we know Lot was lukewarm, and Jesus said that'll be the sign of the end time.
లోతు నులివెచ్చని వాడని మనకు తెలుసు. అంత్యకాలానికి అది సూచనని యేసు చెప్పిన్నాడు.
Lukewarm Lot sitting there, he was religious. Sure, him and his wife, and they belonged to all kinds of parties, and he is the mayor of the city, and oh, there's a whole lot of things going on.
నులివెచ్చని లోతు దురాన కూర్చున్నాడు. అతడు భక్తిగలవాడు నిజమే. అతడు మరియు అతని భార్య కూడా, మరియు అన్ని విధములకు విందులు సంబరాలకు వారు సంబంధాలు కలిగి ఉన్నారు.
He was very religious. He could entertain the evangelists and all of them come by. He was all right that way.
అతడు నగరానికి మేయరు.
Oh, brother.
ఓహో, అన్ని విధములైన సంగతులు జరిగిపోతున్నాయి.
He wasn't that elected.
అతడెంతో భక్తిగా ఉండెను. అతడు సువార్తికులను పరిచయం చేయగలుగుతూ వారందరూ వచ్చుటకు పరిస్థితులు ఏర్పాటు చేసేవాడు. అట్టి దానిలో అతడు బాగున్నాడు. ఓ సహోదరుడా, అయితే అతడు ఆ ఏర్పాటులో ఉన్నవాడు కాదు.
Look what happened.
చూడు ఏం జరిగిందో.
Why? The same God that separated and come to Abraham and showed him the vindication of his separation.
ఎందుకని Abraham యొద్దకు వచ్చి అతన్ని వేరుపరిచి అతని యొక్క వేర్పాటు యొక్క రుజువును, గుర్తును అతనికి చూపించిన అదే దేవుడు.
Oh, God, I wish I could, wish I could just uh, uh, do something.
ఓహో దేవా, మీరు అది చూచుట కొరకు ఒకటి నేను చేయాలని ఎంతో ఆశపడుతున్నాను.
God showed Abraham, being that he had separated himself, he showed him the vindication of it.
దేవుడు అబ్రహామునకు అది చూయించాడు. అతడు తనకు తాను వేరుపరచబడినవాడవట వలన దాని యొక్క రుజువును ఆయన అతనికి చూపాడు.
That he was with him and right in his midst.
అతని మధ్యనే ఆయన ఉన్నాడని, అతనితోనే ఆయన ఉన్నాడని రుజువు కొరకై చూపాడు.
And Jesus said the same thing will take place in the last days.
యేసు చెప్పాడు, చివరి కాలంలో అదే జరుగును అని చెప్పాడు.
Not a nation was Abraham.
Abraham ఒక జనాంగము కాదు, అతనొక చిన్న సంఖ్య.
He was in the minority.
అయితే దేవుడు అతనితో ఉండెను.
But God was with him.
అప్పుడు ఆయన అతనిని వేరు చేశాడు.
It separated him.
ఈ యొక్క చివరి దినాల్లో మనము మనముగా వేరుపరచబడవలసి ఉంటుంది.
We're supposed to separate ourselves in this last day. And if God gave a sign to Moses, to Israel, anointed prophet, a pillar of fire, gave a sign to Abraham, he, he gave a sign to Israel, gave a sign to the disciples, same sign every time, same sign pillar of fire.
అభిషేకించబడిన ఇశ్రాయేళ్ల ప్రవక్తయగు మోషేకు దేవుడు ఒక సూచన అనుగ్రహించినట్లయితే, ఒక అగ్నిస్తంభమును ఇచ్చినట్లయితే, అబ్రహామునకు సూచన ఇచ్చాడు. ఆయన ఇశ్రాయేలుకు సూచన ఇచ్చాడు. ఆయన శిష్యులకు సూచన ఇచ్చాడు. అదే సూచన ప్రతి ఒక్కసారి అదే సూచన, అగ్నిస్తంభము.
Paul, when he's on his road down to Damascus, there shined a pillar of fire before him that he put his eyes out, knocked him to his knees.
దమస్కు మార్గాన పౌలు ఉన్నప్పుడు అక్కడ అతని ఎదుట అగ్నిస్తంభం ప్రకాశించినది ప్రకాశించెను. చివరకు అది అతని కళ్ళు కనబడకుండా చేసి తన ముఖాలపైన అతని పడవేసిన దాన్ని మరింకెవరూ చూడలేదు.
Nobody else saw it. Everybody standing around, but they didn't see it. And the voice said, Saul, why do you persecute me? He said, Lord, who are you? He said, I'm Jesus.
ప్రతి ఒక్కరూ చుట్టూ నిలబడ్డారు.
A sign!
దాన్ని వారు చూడలేదు. ఒక స్వరం చెప్పెను, సౌలా, నీవు నన్నెందుకు హింసించుచున్నావు అని.
What was he? The apostle to the Gentiles. Amen.
ప్రభువా, నీవు ఎవరవు అని అతను అడిగాడు. ఆయన చెప్పాడు, నేను యేసును అని. ఒక సూచన. అతడెవరు? అన్యజనులకు అపోస్తలుడు. ఆమేన్. ఇక్కడ మనము అంత్యకాలములో ఉన్నాము.
Here we are in the end time, coming from the east and west, north and south.
తూర్పు నుండి, పడమటి నుండి, ఉత్తరము నుండి మరియు దక్షిణము నుండి వస్తున్నాము.
What are we doing?
మనం ఏమి చేస్తున్నాము?
Getting ready for that rapture.
ఆ యొక్క ఎత్తబట్టుకు సంసిద్ధపడుతున్నాము.
Getting ready for holding ourselves steady for a few minutes that every fiber's filled with the Holy Ghost.
కొద్ది నిమిషాలకై పరిశుద్ధాత్మ చేత ప్రతి ఒక్క అణువు నింపబడు వరకు మనల్ని మనము సంసిద్ధపరుచుకుంటున్నాము. ఆ తర్వాత ఆమె పైకి వెళ్లిపోతుంది.
Then she'll go up home, calling his people together to himself in the true oneness with himself, because it's his one Holy Spirit.
ఓహో, ఆయనతో నిజమైన ఏకత్వంతో కలిగి ఉండుట. ఆయన కొరకే ఆయన ప్రజలను పిలుచుచున్నాడు. ఎందుకనగా అది ఆయన యొక్క ఒక్క పరిశుద్ధాత్మ.
By One Spirit are we all individually baptized into one body collectively, the body of Jesus Christ.
ఒక్క ఆత్మ ద్వారా మనమందరము ఒక్కరిగా ఒక్క శరీరంలోకి బాప్తిసం పొందితిమి, కలిసి కట్టుగా. అది యేసుక్రీస్తు యొక్క శరీరము.
And Jesus Christ, living with His Spirit in our flesh, is serving the church and doing the same thing He did as a, as a sign, as an end sign to the world that we're in the last days, getting ready for the rapture.
మరియు మన యొక్క మాంసయుక్తమైన శరీరంలో యేసుక్రీస్తు ఆయన ఆత్మను బట్టి జీవించుచున్నాడు. ఒక సూచనగా, లోకానికి ఒక సూచికగా కడవరి దినాల్లో మనము జీవిస్తున్నామని, ఎత్తబడుటకు సంసిద్ధపడుతున్నామని, సంఘమునకు పరిచర్య చేస్తున్నామని ఆయన చేసిన కార్యములనే చేయుచుంటాము.
Oh, I love Him, don't you?
ఓ, నేను ఆయన ప్రేమిస్తున్నాను. మీరు అలాగు చేయరా?